ఈ మే 11న ఇంటర్నేషనల్ మదర్స్ డేని చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు అందరూ సెలబ్రేట్ చేసుకుంటున్నారు. మనం ఎంతగానో అభిమానించే సీరియల్ నటీమణులు కూడా ఈ మదర్స్ డేని సెలబ్రేట్ చేసుకుంటున్నారు. వారి అమ్మలతో ఉన్న బ్యూటిఫుల్ ఫొటోస్ని సోషల్ మీడియా వేదికగా షేర్ చేస్తూ వారికి అమ్మల పట్ల ఉన్న అభిమానాన్ని, ప్రేమని చాటుకుంటూ వారికి మదర్స్ డే విషెస్ని తెలియజేస్తున్నారు. మనం ఈ వీడియోలో మన బుల్లితెర యాక్టర్స్ వారి అమ్మలతో ఉన్న కొన్ని బ్యూటిఫుల్ ఫొటోస్ని చూసేద్దాం. అలాగే మీ అభిమాన నటి ఎవరో కూడా కామెంట్ చేసి కామెంట్ రూపంలో తెలపండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే ఇప్పటివరకు మా ఛానల్ని కనుక సబ్స్క్రైబ్ చేయనట్లయితే వెంటనే MS news ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. Thanks for watching.